ప్రాజెక్టుని టేకప్ చేస్తున్నాం. ప్రాజెక్ట్ టేకప్ చేస్తే ల్యాండ్ వాల్యూ ఇంకా పెరుగుతుంది. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత ఆ ల్యాండ్ని ఆక్షన్ వేసి అమ్మి ఆ రీపేమెంట్ చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రాష్ట్ర ప్రజల మీద ఒక్క పైసా బర్డన్ ఉండదు. మీరు కట్టే ఏ ట్యాక్స్ ఒక్క పైసా కూడా దీని మీద ఉపయోగించము. ఇది సెల్ఫ్ సఫిషియంట్ ప్రాజెక్ట్. ఇవాళ బడ్జెట్లో కూడా చాలా క్లియర్గా అది చెప్పడం జరిగింది. అదేవిధంగా యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతూ ఉంది. ఈ ప్రాజెక్టు 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎలక్షన్, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ రాబట్టి కొద్దిగా మాకు ఒక 1 మంత్ కాస్త దాన్ని టెండర్లు ఓపెన్ చేయటంలో డిలే అయింది. ఈ టెండర్లన్నీ 10వ తేదీ ఓపెన్ చేసి 11వ తేదీ వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చి బహుశా 15, 16 తేదీల్లో మంచి రోజు చూసి యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
టోటల్గా ఇప్పటివరకు మీరు పిలిచిన టెండర్లు ఎన్ని సార్?
టోటల్ సుమారుగా 48,000 కోట్లకి పిలిచారు. బ్యాలెన్స్ కూడా యాక్చువల్గా రేపు ఎల్లుండి పిలిచేస్తారు. రేపు ఎల్లుండి.
సీడ్ యాక్సెస్ కంటిన్యూషన్ ఉందండి తీరం రోడ్డు.
యాక్చువల్గా ఏదైతే ఈస్ట్ నుంచి వెస్ట్కి మనం వేసిన రోడ్లు, ట్రంక్ రోడ్లు 1 కిలోమీటర్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. అవి 16 రోడ్లు మొత్తం. వీటిల్లో కొన్ని రోడ్లు నేషనల్ హైవేలకు వస్తాయి. అందులో సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఒకటి కలుస్తుంది. అది కాకుండా E13, E15, E16, E11, E9. ఇందులో E13కి అయితే పైకేసేదానికి టెండర్ రెడీ అయిపోయింది. రేపు ఎల్లుండి పిలవబోతున్నారు. దాంట్లో ఫారెస్ట్ ల్యాండ్ ఉంటే కూడా ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్ కూడా వచ్చింది. యాక్చువల్గా ఒక 50 ఎకరాలు ఉంటే అది కూడా ఇచ్చేసారు clearance. First E13 work start అవుతుంది. Next E15, next seed access road కూడా తయారు. ఓకే,
రోడ్డు బాగా ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది కదా సార్, దానికి మెరుగులు కరకట్ట రోడ్డు ఇటుపక్క రోడ్డు స్టార్ట్ అయింది, మధ్యలో ఆగిపోయింది కదా.
కరకట్ట రోడ్డు కరకట్ట రెండు హైట్ లేపి వైడ్ చేసి అక్కడ ప్రతిపాదన.
కరకట్ట రోడ్డు యాక్చువల్గా ఏంటంటే మొన్నే ఫైనలైజ్ చేశారు. అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని ఇరిగేషన్ డిపార్ట్మెంట్, సిఆర్డీఏ, ఏడీసీ కూర్చొని డిస్కస్ చేశారు. ఫైనల్గా రెండు పక్కల వాల్ కట్టేటట్టుగా, ఏది ఆర్సీసీ వాల్ కట్టేటట్టుగా యాక్చువల్గా అది 4 లైన్ రోడ్ కింద యాక్చువల్గా డిసైడ్ చేశారు. టెండర్ బహుశా ఒక 1 వీక్ లోపలే దాన్ని కూడా పిలుస్తారు. పిలిచి అది కూడా టేకప్ చేయడం జరుగుతుంది.
అమరావతి కాంక్రీట్ బ్రిడ్జ్ సార్, బ్రిడ్జ్ జరుగుతుంది, బ్రిడ్జ్ నిర్మాణం. అది
ఇప్పుడు జరిగేదా అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే మనకు బైపాస్ రోడ్ ఏదైతే ఇప్పుడు జరుగుతుందో అది మరొక 6 months to 1 year పడుతుంది. అయితే బ్రిడ్జ్ తొందరలో అయిపోద్ది. బ్రిడ్జ్ వరకు, బ్రిడ్జ్ పార్ట్ వరకు మరొక 2 నెలల్లో పూర్తి అయిపోతుంది. బట్ ఆ రోడ్డు మొత్తం కావాలంటే కొంత టైం పడుతుంది. ఎందుకనంటే మనం వేసిన ఈస్ట్ వెస్ట్ ట్రంక్ రోడ్స్ అన్నీ 1 kilometre 1 kilometre distance. East అయినా అన్ని రోడ్లు 1 kilometre 8 roads, west అయినా 1 కిలోమీటర్ 8 రోడ్స్. అంటే ఎక్కడ అబ్స్ట్రక్షన్ ఉండకూడదు నా రోజు డిజైన్ చేసాం. అయితే ఇప్పుడు ఏదైతే బైపాస్ రోడ్డు వేస్తున్నారో దాంట్లో అన్ని రోడ్ల దగ్గర 1 కిలోమీటర్ రోడ్డు దగ్గర అవతల నుంచి అవతలకు పోవటానికి వే లేకుండా చేశారు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మళ్ళీ డిస్కస్ చేసి, కాదు ప్రతి 1 కిలోమీటర్ దగ్గర మీరు అవతల నుంచి అవతలకు పోయేటట్టుగా ఫ్రీ యాక్సెస్ ఉండాలన్నారు. దాన్ని యాక్చువల్గా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఆ వర్క్ జరుగుతుంది. దానికి వాళ్ళు అన్నది ఏంటంటే మరొక 6 నెలలు ఎక్స్ట్రాగా కావాలి సార్, 1 ఇయర్ లోపల కంప్లీట్ చేస్తున్నారు.
డిజైన్ ఏమైనా మార్చారు సార్?
డిజైన్ ఏం మార్చలేదు, same design, same design. Okay, thank you. Okay, thank you. Okay, thank you. Okay, thank you.